WiN Bhakthi ప్రేక్షకులందరికీ నమస్కారం. ప్రస్తుతం మనతో పాటుకున్నారు ప్రముఖ జ్యోతిష పండితులు, తంత్ర సాధకులు బ్రహ్మశ్రీ Subhash Sharma గురుగారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, మనలో చాలా మంది అన్ని ఉంటాయి, డబ్బు ఉంటుంది, మంచి అంటే అనుభవించే యోగం ఉంటుంది, కానీ కొంతమందికి ఫేము, నేము ఇలాంటి ఎక్స్పెక్ట్ చేస్తూ ఉంటారు, అంటే అటెన్షన్ ఫీల్ అవుతూ ఉంటారు. సో అన్ని ఉన్నా నేము ఫేము ఉండదు గురువుగారు కొంతమందికి. అదంటే పిచ్చి ఉన్న జనాలు కూడా చాలా మంది ఉంటారు. ఎంతున్నా సొసైటీలో నేము ఫేము ఖచ్చితంగా అందరం కోరుకుంటాం కదా. సో మంచి నేము ఫేము రావడానికి, మంచి మంచి ఆపర్చునిటీస్ మనకి రావడానికి, ఎక్కువగా ఇంకా రిచ్ కావడానికి, ఒక వంద మందిలో ఒకళ్ళ చెప్పుకోవడానికి ఏమన్నా అవకాశం ఉంటుందా? అంటే ఏమన్నా రెమెడీస్ చేసుకునే అవకాశం ఉంటుందా గురుగారు?
హండ్రెడ్ పర్సెంట్ ఉంటుందమ్మా. చాలా మంచి ప్రశ్న అమ్మా. ఎందుకంటే ఎప్పుడైనా కానీ జీవితంలో ప్రతి మనిషికి ఏంటంటే ప్రత్యేకంగా బ్రతకాలి, నలుగురితో పాటు కాకుండా నన్ను ప్రత్యేకంగా గుర్తించాలి అనే ఆశలు చాలా మందికి ఉంటాయి.
అవును అవును ఉంటాయి, తప్పేం లేదు.
అందులో తప్పేం లేదు. ఎందుకు అంటే కనుక మనం ఒక ప్రత్యేకమైన వ్యక్తిలా గుర్తింపు సాధించుకోవడానికి చాలా కష్టపడు, మీరు అన్నట్టుగా దానికోసం ఎన్నో కష్టాలు పడుతూ ఉంటారు. ఇప్పుడు మనం చాలామంది ఈ ఇండస్ట్రీలో చూస్తాం, సినిమా ఇండస్ట్రీలో కానివ్వండి, సెలబ్రిటీస్ కానివ్వండి, ఒకవేళ పేరు వచ్చింది, ఆ పేరును కాపాడుకోవడానికి మళ్ళీ కష్టపడతారు.
అవును, ముఖ్యంగా సెలబ్రిటీస్.
ఇప్పుడు ఒక సెలబ్రిటీ స్టేటస్, ఇప్పుడు సపోజ్ ఉదాహరణకు చిరంజీవి గారే ఉన్నారు, బాలకృష్ణ గారే ఉన్నారు, లేదా వెంకటేష్ గారు ఉన్నారు, నా ఇలాంటి పెద్ద పెద్ద వాళ్ళు ఉన్నారు.
అవునవునవును అవును అవును
వాళ్ళకు ఒక తారాస్థాయి వెళ్ళిపోయారు, వాళ్ళు ఒక సెలబ్రిటీ స్టేటస్లో ఉండి ఉండిపోయారు. మళ్ళీ ఆ వచ్చిన నేమ్ని కాపాడుకోవడానికి వాళ్ళు నానా ప్రయత్నాలు చేస్తూ ఉంటారు, నానా రకాలైన హండ్రెడ్ పర్సెంట్ ఆ ఫేమ్ సినిమా ఇండస్ట్రీ, రాజకీయ ఇండస్ట్రీ, అలాగే సెలబ్రిటీ స్టేటస్ కావాలనుకున్న వాళ్ళు, అలాగే నాటక రంగంలో ఈ చిన్న చిన్న జబర్దస్త్ ఆర్టిస్టులు కానీ ఏ ఆర్టిస్టులు అయినా సరే నాకు ఒక ప్రత్యేకమైనటువంటి గుర్తింపు కావాలని చాలామంది కోరు, అది తప్పేం కాదు.
కొన్ని సంవత్సరాల పాటు కష్టపడతారు ఆ ఫేమ్కి. రాజకీయాల్లో ఉన్న వాళ్ళు కూడా గురుగారు. అవును అవునవునవునవును అవును తప్పు
కానీ అవకాశాలు కూడా అదే రకంగా రావాలి.
రావాలి.
దేనికైనా ఇప్పుడు ఏ మనిషికైనా ఒకసారి అవకాశం వస్తే కదా తెలుసుకునేటటువంటి అంశాలు.
అవును, ఒక్క ఛాన్స్ వస్తే ప్రూవ్ చేసుకుందామని కూడా చాలా మంది ఉంటారు.
ఆ వ్యక్తి హండ్రెడ్ పర్సెంట్ అమ్మ, ఆ ఒక్క ఛాన్స్ కోసం, ఆ ఒక్క ఆపర్చునిటీ ఒక్క ఆపర్చునిటీ కోసం చాలా ప్రయత్నాలు చేస్తూ ఉంటారు.
కోసం ఎంతో ప్రయత్నిస్తుంటారు. అవును గురుగారు,
చాలా రకాలుగా ఎంతోమంది నిరాశ నిస్పృహలతో వెళ్ళిపోయినటువంటి వారు కూడా ఉన్నారు చాలామంది.
అవును అవునవును అవును.
కాబట్టి దీనికోసం ఏంటి అంటే జనవశీకరణ అనేటటువంటి చాలా అవసరం. సినిమా ఇండస్ట్రీలో ఉన్నటువంటి వాళ్ళకు, రాజకీయ నాయకులకు, సెలబ్రిటీస్కు, ప్రతి ఒక్కరికి కూడా జనవశీకరణ అనేటువంటి చాలా ముఖ్యమైనటువంటి పని. ఆ జనవశీకరణకు చిన్న పని, పెద్ద ఏం లేదు, చిన్న తిలకం ఉంటుంది. అదేంటి అంటే కస్తూరి తిలకం అనేటటువంటిది ఒకటి ఉంటుంది. అది ఎవరైనా సరే తిలకంలా పెట్టుకుంటే ఎవరైనా vashikarana. వశీకరణం అంటే అర్థం ఏంటి అంటే ఆ వ్యక్తిని చూడగానే ఇంప్రెస్ అవ్వడము, అరే ఈ వ్యక్తి చూడగానే బాగున్నాడు అని అనిపించుకోవడము, అట్రాక్ట్ కావడము.
అట్రాక్టింగ్.
ఇప్పుడు సినిమా సెలబ్రిటీస్ కానివ్వండి, రాజకీయ నాయకులు కానీ ఏం కావాలి, అట్రాక్ట్ కావాలి.
అవును.
అంటే అట్రాక్షన్ అనేటటువంటిది వాళ్ళకు ఉంటేనే ఎవరైనా వాళ్ళని చూసి నమ్మేటటువంటి అవకాశాలు, వాళ్ళు విశ్వసించేటటువంటి అవకాశాలు, వాళ్ళను ఒక ఫ్యాన్ లాగా గుర్తించడం అనేటటువంటిది జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఎప్పుడైనా సరే ఆ శక్తి మన దగ్గర కావాలి అంటే దానికి కస్తూరి తిలకం అనేటటువంటిది ఉంటుందమ్మా. అది ప్రతిరోజు ఎవ్రీ డే చాలామంది బొట్టు పెట్టుకోవడానికి సందేహిస్తారు. వీలైతే మన సనాతన ధర్మంలో హిందువులైతే బొట్టులాగా పెట్టుకోవాలి, అది చిన్నగా పెట్టుకోవాలి. లేదు బొట్టులాగా కుదరలేదు అని అంటే కనుక అది ఈ అరచేతులు ఉంటాయి కదా, ఈ అరచేతులకు ఇలా రాసుకోవాలి.
ఓకే
ఇలా రాసుకుంటే సరిపోతుంది, ఇక అంతే, దానికి మించి ఏమీ అవసరం లేదు.
ఓకే
ఇలా కొద్దిగా రాసేసుకుని మన చేతుల్ని మామూలుగా ఇలా పెట్టేసుకుని మళ్ళీ రాత్రి వరకు చేతికి నీళ్ళ తడి అంటకూడదు.
ఓకే
ఒకవేళ మనం భోజనం చేసే టైంలో కనుక నీళ్ళ తడి అంటితే పర్వాలేదు, కానీ నిరంతరం చేతికి నీళ్ళ తడి ఉండడం కానీ అలాంటివి ఉండకూడదు.
ఓకే
కాబట్టి ఆ యొక్క ఎఫెక్ట్ అనేటటువంటిది రావాలి, సెలబ్రిటీ స్టేటస్ అనుభవించాలి, లేదా సినిమా రంగంలో కానీ రాజకీయ రంగంలోనే నాకు మంచి ఆపర్చునిటీస్, అవకాశాలు కావాలి, నేను పది మందిలో నేనేంటో ప్రూవ్ చేసుకోవాలి అని అనుకునేటటువంటి వాళ్ళకి ఈ కస్తూరి తిలకము చాలా ఉపయోగపడుతుంది. చాలా రకాలుగా వీళ్ళ జీవితాన్ని మార్చేసేటటువంటి విధంగా ఉంటుంది. మంత్రించినటువంటి తిలకం ఏదైతే ఉంటుందో వాళ్ళ జీవితాన్ని వృద్ధిలోకి తీసుకురావడానికి, అభివృద్ధి మార్గపదం వైపు వెళ్ళడానికి వాళ్ళకు తోడ్పడుతూ ఉంటుంది. అది ఎలా ఉంటుంది అని అంటే కనుక అది చాలా మందికి తెలియనటువంటి విషయం ఏంటంటే ఈ కస్తూరి తిలకం అనేటటువంటిది ఇలా చిన్న పెట్టెలో వస్తుంది, ఇలా చిన్న పెట్టెలో వస్తుంది. ఇది ఒకసారి చూడండి, వాసన చాలా అద్భుతంగా బ్రహ్మాండంగా ఉంటుంది.
ఓకే.
అంటే దాని యొక్క వాసన వల్ల కూడా మామూలు పైనుంచే కూడా వాసన వచ్చేస్తుంది, అది దాన్ని విప్పాల్సిన అవసరం లేదు.
అవును,
చాలా విప అది ఒక్కసారి పెట్టుకున్నామంటే అది దాదాపు ఒక హండ్రెడ్ మీటర్స్ వరకు వాళ్ళు వచ్చారనేటటువంటి వెంటనే తెలిసిపోతుంది.
చాలా సుగంధపరంగా ఉంది.
సుగంధ పరిమితమైనటువంటిది. ఇది ఎలా ఉంటుంది అంటే జింక కడుపులో ఉన్నటువంటి ఒక కాయం తీసుకొని ఇది తయారు చేస్తూ ఉంటారు. అది కూడా కృష్ణ జింక అనేటటువంటి జింకలో అది కడుపులో అది ఒక గడ్డలాగా అయిపోయి ఒక కాయలాగా మారిపోయి ఆ అది చనిపోయిన తర్వాత లేదా వాటిని కొంతమంది చంపి ఆ కాయను తీసేస్తూ ఉంటారు.
ఓకే
దాని నుంచి వచ్చినటువంటిది ఈ తిలకము. ఇది చాలా పవర్ఫుల్ అయినటువంటి తిలకం.
ఓకే.
ఇది ఎవరైతే తిలకం లాగానో లేదా వాళ్ళ శరీరం లేపనం లాగా అయితే పెట్టుకుంటారో వాళ్లకు అది అదృష్ట యోగాన్ని, అవకాశాలను, అలాగే ఎన్నో రకాలైనటువంటి మార్గాలను నిర్దేశించేటటువంటిది ఇది.
ఓపెన్ చేయకుండానే మొత్తం స్మెల్ వచ్చేస్తుంది.
హండ్రెడ్ పర్సెంట్ వచ్చేస్తుందమ్మా ఇది.
దీన్ని మళ్ళీ మీరు మంత్రించేస్తారు కదా గురుగారు?
ఆ ఇది ఎందుకు మంత్రించిస్తాము అని అంటే గనక చాలా మందికి కొన్ని కొన్ని సందర్భాలు ఎలా ఉంటాయి అని అంటే గనక చాలా మందికి ఇది పెట్టుకున్న తర్వాత కొంతమంది నెగిటివ్తో చూస్తూ ఉంటారు, మరి కొంతమంది వీళ్ళని ఎలా లాగేయాలో అని చూస్తూ ఉంటారు. అలాంటి ఇంపాక్ట్ వాళ్ళ మీద పడకుండా దీనికి మంత్రశక్తిని ఆవాహన చేసి ఇస్తాం. ఇది చిన్న డబ్బా లాగులు ఉంటుంది. ఇది దాదాపుగా ఒక వ్యక్తికి నెల రోజుల పాటుగా వస్తూ ఉంటుంది. నెల రోజుల పాటు ఆఫ్టర్ నెల తర్వాత వాళ్లకు వాళ్ళ జీవితం అంటే ఏంటో అర్థమైపోతుంది. అరే ఇన్ని రోజులు ఇలా లేదు, ఇప్పుడు నాకు మంచి మంచి అవకాశాలు వస్తున్నాయి, మంచి మంచి రాజకీయ రంగంలో కానీ సినిమా రంగంలో కానీ మంచి అవకాశాలు వచ్చి మంచి సెలబ్రిటీలు అయిపోయేటటువంటి దాఖలాలు నాకు కనిపిస్తున్నాయని వాళ్ళకి అర్థమైపోతుంది. వెంటనే సూచనలు, ఎగ్జాంపుల్స్ వాళ్ళకి తెలిసిపోతూ ఉంటాయి. అలా తెలిసిపోయినప్పుడు ఇది మళ్ళీ వాళ్ళు తీసుకోవాలి. ఇది కేవలం ఒక నెల రోజుల పాటు మాత్రమే వస్తుంది. ఇది ఒక్కసారి వాడి చూడండి, మీ జీవితంలో హండ్రెడ్ పర్సెంట్ సెలబ్రిటీ స్టేటస్ వస్తుంది, మీ జీవితంలో మార్పు వస్తుంది. ఇప్పుడు చాలామంది ఇవి చెయ్యాలి, ఇది ఆలోచించాలి, ఈ రంగంలో నేను రాణించాలని చెప్పి చాలామంది అనుకుంటూ ఉంటారు.
అవును.
అలాంటి వారి కోసము ఇది చాలా ఈజీ వే అని కూడా చెప్పుకోవచ్చమ్మా. ఇది మంత్రించి పెట్టుకోవడం ద్వారా తప్పకుండా వాళ్ళకు శుభము లాభము రెండు కూడా చేకూరుతాయమ్మా.
కష్టపడి ప్రయత్నాలు చేస్తున్న వాళ్ళందరికీ
అంటే మళ్ళీ ఇది పెట్టుకోగానే నేను ఇంట్లో కూర్చుంటానా అట్లా రాదు ఎప్పటికీ కూడా.
ఇంట్లో కూర్చొని అదే అట్లా ఎవరికి ఏది రాదు.
అట్లా మనుషులు ఎవ్వరికి కూడా ఏది రాదు.
అంటే ఒక్కొక్కసారి మనం ఎంత ప్రయత్నం చేస్తున్నా అప్పుడప్పుడు మనకు దైవ బలం కూడా తోడైతేనే మనం అనుకున్న పనులు అవుతాయి గురువుగారు.
హండ్రెడ్ ఇది ఇప్పుడు ఒక వ్యక్తి నిలబడాలి అంటే ఒక బ్యాక్ బోన్ సపోర్ట్ ఎలాగైతే కావాలో అలాగే మనం ప్రయత్నపూర్వకంగా పనులు చేస్తూ ఇది ధరించాలే తప్ప గురువుగారు ఇది ఇచ్చారు, నేను పెట్టుకున్నాను, నేను చేతికి రాసుకున్నాను, ఇక నేను ఇంట్లో కూర్చుంటాను, అవకాశాలు నా కాళ్ళ దగ్గరికి వచ్చి పడతాయి అనే నమ్మకాలు ఎవరు పెట్టుకో.
సపోర్ట్ ఖచ్చితంగా కావాలి. అవును.
కష్టపడకుండా ఏది రాదు ప్రపంచంలో, కష్టపడితేనే వస్తుంది.
ఏది రాదు.
కానీ ఆ కష్టానికి ఒక తోడు ఏదైనా ఉంది, దైవిక పరంగా దైవిక శక్తి ఏదైనా మీకు కావాలి, మీ జీవితంలో నాకు దోషాలు ఉన్నాయి, నాకు గండాలు ఉన్నాయి, నాకు ఇబ్బందులు ఉన్నాయి అని అనుకునేటటువంటి వారు ఒక్కసారి ఈ కస్తూరి తిలకాన్ని ధరించి చూడండి. తప్పకుండా మీ జీవితంలో మార్పు రాకపోతే నన్ను అడగండి. అంత విశేషమైనది ఈ కస్తూరి తిలకమమ్మ.
అవును. అవును.
ఇది ఒక్కసారి ధరిస్తే మీ జీవితంలో అదృష్టం మిమ్మల్ని వరిచేస్తుంది, అదృష్టం మిమ్మల్ని అంటి పెట్టుకొని వచ్చేస్తూ ఉంటుంది. కాబట్టి అదృష్టం ఒక్కసారి వరిస్తే ఆటోమేటిక్గా డబ్బు వస్తుంది, ఆటోమేటిక్గా ఫేమ్ వస్తుంది, ఒక దాంతో ఒకటి ఆటోమేటిక్గా వస్తూనే ఉంటాయి.
అవును.
ఇక రావడమే తప్ప పోవడం అనేటటువంటిది ఉండదు.
అవును.
కనుక ఒక్కసారి ఇది ప్రయత్నపూర్వకంగా చేసి చూడండి. ఇది మంత్రించి ఇస్తాను కాబట్టి మీ జీవితాన్ని మీరు మార్చుకోవడానికి ఇది ఒక మంచి అవకాశంగా భావన చేస్తాను. ఎందుకంటే జ్యోతిష శాస్త్రంలో ఇది కాదు, ఇది లేదు, ఇది రాదు అనడానికి ఈ దానికి అసలు తావే ఉండదు, దాంట్లో దాంట్లో ప్లేసే ఉండదు. జ్యోతిష్యాన్ని నమ్ముకున్నటువంటి వారు సనాతన ధర్మాన్ని, మా భగవంతుణ్ణి, ముఖ్యంగా ఆ లోకనాయకులైనటువంటి ఆ జగన్మాత ఆదిపరాశక్తిని నమ్ముకున్నటువంటి వారికి ఎప్పుడు ఏ కష్టం రాదు.
ప్రకృతిని
ఒకవేళ కష్టం వచ్చినా ఆ కష్టం మన మంచి కోసమే వస్తుంది తప్ప చెడు కోసమైతే రాదు. కనుక ఇది ధరించినటువంటి వారికి శుభము అదృష్టము రెండూ కలుగుతాయమ్మా.
మీ మాటలో చాలా కాన్ఫిడెంట్ లెవెల్ని పెంచుతున్నాయి. అలాగే సూపర్ రెమెడీ ఇచ్చారు.
హండ్రెడ్ పర్సెంట్ ఇది ఇది పెద్ద లక్షలు పెట్టాల్సిన అవసరం లేదు, కోట్లు పెట్టాల్సిన అవసరం లేదు.
పెట్టాల్సిన అవసరం లేదు. అవును.
ఒక మనిషిని చూడగానే అట్రాక్ట్ కావాలి, ఇంపాక్ట్ కావాలి.
ఒక ఇది నిజంగా మామూలుగా ఉంటేనే చాలా మంచి ఒక ఫీల్ ఉంది గురుగారు.
అబ్బా
నిజంగా పూసుకుంటే ఇంకా చేతులకి చాలా ప్రశాంతంగా.
హండ్రెడ్ పర్సెంట్ ఇక అది నిజంగా అది మామూలుగా ఉంటేనే అంత వస్తుంది. దాన్ని మంత్రించి పూజించి అది మీకు ఇస్తే మీ లైఫ్లో మీకు కాన్ఫిడెన్స్ వస్తుంది.
అవును.
ఇప్పుడు ఎదుటి వారికి కాదు కాన్ఫిడెన్స్, నాకు నాలో కాన్ఫిడెన్స్ కావాలి. ఇప్పుడు చాలామంది నిరాశ నిస్పృహలతో ఉన్నట్టు కాన్ఫిడెన్స్ కావాలి అంటే ఇది ఒక్కసారి పెట్టుకోండి. మీకు కాన్ఫిడెన్స్ రాకపోతే నన్ను అడగండి. హండ్రెడ్ పర్సెంట్ మనిషిని ఉన్నతమైనటువంటి స్థానంలో కూర్చోబెట్టేటటువంటిది ఈ కస్తూరి తిలకం. ప్రతి ఒక్క సెలబ్రిటీ ఇంట్లో ఉండవలసింది. అలాగే ఇది కేవలం మనుషులు పెట్టుకునేటటువంటిదే కాదు, లలితా సహస్రనామాలలో ఈ కుంకుమార్చన చేసేటటువంటి సమయాలలో ఇది కుంకుమలో కలిపి అమ్మవారి యొక్క శ్రీయంత్రం మీద వేస్తే గనక సాక్షాత్తు అమ్మవారు అక్కడికి కూర్చుంటుంది ఈ సువాసనకు. ఎందుకంటే అమ్మవారు ఎక్కడ ఉంటుంది? ఎక్కడైతే ఆనందం ఉంటుందో, ఎక్కడైతే సువాసనలు వెదజల్లుతాయో అక్కడ అమ్మవారు తిష్ట వేసి కూర్చుంటుంది అంటారు. అందుకే కస్తూరి అనేటటువంటి తిలకం ఏదైతే ఉంటుందో అది అమ్మవారి కుంకుమార్చనలు విపరీతంగా దసరా నవరాత్రుల్లో అయితే కస్తూరి లేకుండా అసలు కుంకుమార్చన చేయకూడదు. ఎందుకంటే ఇప్పుడు ఇంట్లో చాలామంది ఘటస్థాపన చేస్తూ ఉంటారు, చాలామంది ఉత్సవాలు చేస్తుంటారు, నవరాత్రి సమయాల్లో చేస్తుంటారు. ఈ కస్తూరి కుంకుమలో కలుపుకొని అమ్మవారి కుంకుమార్చన చేస్తే గనక నిజంగా ఆ తల్లి అక్కడికి వచ్చి తిష్టవేసి కూర్చుండి నీ కష్టాన్ని, నీ బాధను అన్నిటినీ దూరం చేసి వెళ్ళిపోతుంది. అంతటి శక్తి ఈ తిలకానికి ఉంటుంది. కాబట్టి ఇది ఈ తిలకం గురించి కూడా ఎక్కడ చెప్పారు?
సూపర్.
మన సనాతన ధర్మంలో, హిందూ ధర్మంలో కాదు. మనకు చెప్పినటువంటి ధర్మం తాంత్రిక విధానంలో ఈ యొక్క కస్తూరి తిలకం గురించి చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. ఇది ఎవరి ఇంట్లో ఉంటే వాళ్ళ ఇంట్లో ఐశ్వర్యం చేకూరుతుంది, సెలబ్రిటీ స్టేటస్ వస్తుంది, మీరు అన్నట్టుగా ఆ వ్యక్తికి ఒక ఎనర్జీ వస్తుంది. ఒక పాజిటివ్ ఎనర్జీతో పాటు ఆ వ్యక్తి ఎప్పుడు కూడా ఆనందంగా ఉండడానికి ఇది ఉపయోగపడుతుంది.
ఎస్.
అతనికి ఇక నిరాశ నిస్పృహ అనేటటువంటిది ఉండదు. ఇక నేను ఏ రకంగా కష్టపడాలి అంటే కష్టము అనేదానికి అర్థానికి నిదర్శనమే ఈ కస్తూరి తిలకం. ఇక నేను కష్టపడాలి అంటే కష్టపడకుండా ఏదైతే రాదు, కష్టపడి నువ్వు శ్రమనోర్చి నువ్వు సెలబ్రిటీ స్టేటస్ సంపాదించినప్పుడు అది నీ జీవితంలో ఎలా ఉపయోగపడింది అనేటట్టు నీకు అర్థమవుతుంది. నేను చెప్పడం వల్ల నీకు అర్థం కాదు, అది నువ్వు స్వయంగా అనుభవిస్తే అర్థమవుతుంది. ఇది కనుక ఒక్కసారి ఇది తిలకంలా పెట్టుకోండి, లేదు మేము బొట్టు అవ అంటే పెట్టుకోమంటే మీ చేతులకు రాసుకోండి లేపనంలాగా, అది కూడా మీ జీవితాన్ని మార్చేస్తుంది. కాబట్టి ఇది మీ దగ్గర ఉంటే మీకు సెలబ్రిటీ స్టేటస్ కాదు, తారాస్థాయికి వెళ్ళిపోతారమ్మా.
కొంత కొన్ని కొన్ని కుటుంబాలలో వాళ్ళకి కూడా ప్రత్యేక గుర్తింపు కావాలనుకుంటారు.
అవునమ్మా, హండ్రెడ్.
సెలబ్రిటీసే కాకపోయినా జనరల్ పీపుల్ కూడా అనుకుంటారు గురుగారు.
చాలామంది నా మాట వినాలి, నన్ను చూస్తే రెస్పెక్ట్ చేయాలి, నన్ను చూస్తే గౌరవించాలి, నన్ను చూస్తేనే చాలామంది చిరాకు పడుతున్నారు అనే వాళ్ళు చాలామంది ఉంటారు.
అవును అవును ఉంటారు ఉంటారు.
అలా ఉన్నటువంటి వారు కూడా తప్పకుండా ఇది ఇది పెట్టుకుంటే చాలమ్మా, ఇక చిరాకు అనేటటువంటి అతన్ని చూస్తే ఒక పాజిటివ్ వైబ్స్ వస్తుంది. ఇప్పుడు కొంతమందిని చూస్తే first impression is best impression అంటారు చూసారా, అలా ఆ మనిషిని చూడగానే మనకు తెలియకుండానే మనలో ఒక పాజిటివ్ ఎనర్జీ వస్తుంది.
అవునవును.
చూడగానే అరే ఇతనికి అవకాశాలు ఇచ్చే ఇవ్వాలి, ఇతనికి మంచి అవకాశాలు ఇవ్వాలి, జీవితంలో మంచి స్థిరపడాలి అనే ఆలోచన కూడా ఎదుటి వారికి వచ్చేస్తుంది. అంటే ఈ స్మెల్ ఆ వ్యక్తిని అలా మార్చేస్తూ ఉంటుంది. కనుక ఇది ఒక రకంగా మ్యాజిక్ చేసి ఆ మనిషిని మన వైపు తిప్పుకునేలా చేసేటటువంటిది ఈ కస్తూరి తిలకం.
మ్యాజిక్ చేస్తుంది. ఓకే,
కాబట్టి ప్రతి ఒక్కరు ధరించుకోండి. సనాతన ధర్మంలో ఇది ఒక ఔషధంలా మీ జీవితంలో పనిచేస్తుందమ్మా.
సూపర్ రెమెడీ గురుగారు, నమస్తే.
శ్రీమాత.